హలో గాయ్స్, అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. ఈ వీడియో మన సంగం డైరీలోని శ్రీదేవి శరన్నవరాత్రుల ఉత్సవాలు. సంగం డైరీ అనగానే అందరికీ తెలిసిందే, మనం తాగే పాలు, తినే పెరుగు, ఇలా చెప్పలేనన్ని ప్రొడక్ట్స్ అందిస్తున్న సంగం డైరీ. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, దసరా అప్పుడు జరిగే శ్రీదేవి శరన్నవరాత్రుల మహోత్సవాలు ఒక ఎత్తు. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే, మేనేజ్మెంట్ వారి సహాయ సహకారాలతో ఉద్యోగస్తులు అంత చక్కగా చేయడం జరుగుతుంది. ఇక అమ్మవారి విషయానికి వస్తే, పర్యావరణానికి హాని జరగకూడదు అనే ఉద్దేశంతో గౌరవనీయులైన సంగం డైరీ చైర్మన్ శ్రీ ధూళిపాల నరేంద్ర కుమార్ గారి ఆదేశానుసారం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కాకుండా మొత్తం మట్టితోనే స్వహస్తాలతో ఒక నెల ముందుగానే ఆర్డర్ ఇచ్చి చేపించడం జరుగుతుంది. ఇక అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు కూడా పంతులు గారి చేత పూజ చేయించి మంగళ వాయిద్యాలతో ఉద్యోగస్తులందరూ కలిసి తీసుకురావడం జరుగుతుంది. ఇక డైరీ వద్దకు రాగానే మేనేజ్మెంట్ వారు కూడా అలాగే మేనేజర్స్ అందరూ కలిసి కొబ్బరికాయలు కొట్టి మరీ లోపలికి తీసుకురావడం జరుగుతుంది. ఈ నవరాత్రులన్నీ రోజులు ప్రసాదాలతో ఎంప్లాయీస్ అందరూ పండగ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇదే విధంగా ఇక అమ్మవారి అలంకరణ విషయంకి వస్తే, ఎన్నో సంవత్సరాల నుంచి అలంకరణ చేస్తున్న వారికి ఒకళ్ళు చెప్పే అవసరం లేకుండా ఎంతో చూడముచ్చటగా అలంకరణ అయితే చేయడం జరుగుతుంది మా ఆంటీ వాళ్ళు. సారీ అండి, వారు కూడా మా ఎంప్లాయీసే. ఇక పండగ రోజున గౌరవనీయులైన చైర్మన్ గారి దంపతుల చేత పూజ చేయించి, అలాగే అన్ని సెక్షన్లలో కూడా తిరిగి మరీ కొబ్బరికాయలు కొట్టి మిషనరీస్కి, అలాగే ఆయుధ పూజ అనేది చేయించి మరీ వెళ్ళటం జరుగుతుంది. ఇక తర్వాత రోజున అన్నదానం అనేది ఎంప్లాయీస్ అందరూ కలిసి చేయడం జరుగుతుంది. అన్నదానము జరిగి అయిపోయిన తర్వాత రోజున ఇక అమ్మవారి ఊరేగింపు. ఇక ఊరేగింపు అంటే తీసుకురావడమే ఇంత గ్రాండ్గా చేశారు. ఇక ఊరేగింపు ఏ రేంజ్లో చేస్తారనేది మీ ఊహకే వదిలేస్తున్నాం. అది ఒక రేంజ్లో సంగం డైరీ ఎంప్లాయీస్ అంటే ఏ రేంజ్లో ఉండాలో ఆ రేంజ్కి తగ్గకుండానే ఈ అమ్మవారి ఊరేగింపు నిమజ్జనం అయితే చేయటం జరుగుతుంది. ఇది మన సంగం డైరీలో జరిగే శ్రీదేవి శరన్నవరాత్రుల ఉత్సవాల గురించి. అందరికీ దసరా శుభాకాంక్షలు. బాయ్.